నమస్తే అండి, మా షోరూమ్ పేరు వచ్చి furniture గ్యాలరీ అండి. కాకినాడలోనే అతిపెద్ద షోరూమ్ ఉంది. మన దగ్గర హోమ్ furniture, ఆఫీస్ furniture అన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. సోఫాస్ అవి కస్టమైజ్ చేస్తాం, మంచాలు కస్టమైజ్ చేస్తాం. కాకినాడ చుట్టుపక్కలే కాకుండా మనకి విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ ఇక్కడ ఎక్కడికైనా కావాల్సినా కూడా మనం డెలివరీ అనేది చేస్తాం. అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. మార్కెట్తో పోలిస్తే మనకు ప్రైజింగ్ చాలా తక్కువ ఉంటుంది. బట్ క్వాలిటీ అన్నది మన దగ్గర ఎక్సలెంట్గా ఉంటుంది. వచ్చి చూస్తేనే ప్రొడక్ట్ గురించి తెలుస్తుంది. furniture అన్నది ఆన్లైన్లో చూసి ఎప్పుడు మోసపోకండి. కంప్లీట్గా స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి మీరు అన్ని బ్రాండ్స్ ఏంటి ఏది అన్నది కనుక్కున్నప్పుడు కొనుక్కున్నప్పుడే మీకు దాంట్లో కంటెంట్ తెలుస్తుంది. బయట మార్కెట్ అంతా కూడా మీరు మంచం కొంటే పరుపు ఫ్రీ, ఇది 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 అని చెప్తున్నారు. అదంతా కూడా ఏంటంటే మార్కెటింగ్ స్ట్రాటజీ. బట్ మనం ఏంటంటే వచ్చి ప్రతి ప్రోడక్ట్ మీరు లైవ్లో చూసుకుని మీకు బెస్ట్ రేట్ అయితే ఇవ్వగలను, కానీ నాకు ఆ రీతిలో చెప్పడం రాదు. మన స్టోర్ విజిట్ చేసి ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఎవరికైనా కానీ ప్రతి ప్రోడక్ట్ మనకు నచ్చేలా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ప్రతిదీని. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Kakinada, near Kusum Satya function hall, Nadakuduru.
నమస్కారం అండి. ఇది furniture gallery mega big showroom. ఉభయ గోదావరి జిల్లాలకి అతిపెద్ద షోరూమ్ అండి ఇది. జగన్నాథపురం చివర తూరంగి అంటే నడకుదురు కుసుమ్ చచ్చా ఫంక్షన్ హాల్ పక్కనండి దీని అడ్రస్. మీకు చూపించబోతున్న ఫస్ట్ ఐటమ్ మా షోరూంలో ఇది కార్నర్ సోఫా అండి. దీని సైజులు వచ్చి nine point six into seven point six వస్తుందండి. మా షోరూంలో ఒక యాభై అరవై మోడల్స్ ఉంటాయండి. మీ యాభై అరవై మోడల్స్ కూడా మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన కలర్లో కూడా మీరు చూపించుకోవచ్చు. మీకు కావాల్సిన కంఫర్ట్లో కూడా మేము తయారు చేసి ఇస్తాం. బ్రాండెడ్ సోఫాస్ అండి. ఇక్కడ మా దగ్గర ఎనిమిది కంపెనీల బ్రాండెడ్ సోఫాస్ ఉంటాయి. అన్నీ కూడా మంచి మెటీరియల్ తోటే మేము కస్టమర్స్కి అందిస్తాం. దీంట్లో ఇది పాకెటెడ్ స్ప్రింగ్ అండి. ఈ కంఫర్ట్ మీకు ఎన్ని సంవత్సరాలు ఇదే విధంగా ఉండడం కోసం ఫోమ్ విత్ పాకెటెడ్ స్ప్రింగ్ వేసి తయారు చేపిస్తున్నాం. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాస్ట్లీ ఫ్యాబ్రిక్, కింద వుడ్ కూడా నీమ్ వుడ్తో తయారు చేసి ఉంటుందండి. మీకు కావాల్సిన కంఫర్ట్ ఇంకా మెత్తగా కావాలి ఇంకా మెత్తగా, హార్డ్గా కావాలంటే హార్డ్గా, మీకు ఎలా కావాలంటే అలాగా, మీకు కావాల్సిన సైజులో, మీకు నచ్చిన కంఫర్ట్లో, మీకు నచ్చిన కలర్లో మీరు కోరుకునే సమయానికి కూడా అందించగలం. మీకు వరుసగా కొన్ని కొన్ని అయితే ఎగ్జాంపుల్గా కొన్ని చూపిస్తాం. ఇది పిఎస్ట్రా బ్రాండ్ రిక్లైనర్ అండి, మేడ్ ఇన్ శ్రీలంక.
సోఫా ఎంతైనా పెట్టుకోనొచ్చు, లక్షల్లో పెట్టుకోనొచ్చు. కానీ ఎన్ని లక్షలు పెట్టుకున్నా సోఫాలు అయితే ఓన్లీ కూర్చోగలరు. అదే రిక్లైనర్లు అయితే దాంట్లోనే కొంచెం రిలాక్స్ అవ్వగలరు. ఇది త్రీ సీటర్ డమ్మీ అండి. ఈ రెండు రిక్లైనర్స్ రావు. ఆర్డర్లు అయితే ఈ టూ సీటర్ కూడా రెండు బోత్ సైడ్ కూడా రిక్లైనర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ రెండు సింగిల్స్ మాత్రమే రిక్లైనర్స్. అలా కాకుండా మాకు ఫోర్ రిక్లైనర్స్ కావాలంటే రెండు ప ఈ పక్క ఈ పక్క కూడా రిక్లైనర్స్ వస్తాయి. ఇది ఇలా ఈ మూడు కలిపి ఒక సెట్. రిక్లైనర్స్లో ఇది ఒక మోడల్ అండి. ఇది మేడ్ ఇన్ ఇండియా, హైదరాబాద్లో తయారవుతుందండి. కంఫర్ట్ వరల్డ్ అనే బ్రాండ్. త్రీ సీటర్ డమ్మీ అండి. ఒక సింగిల్ ఆరు, ఒక త్రిబుల్ ఆర్ అండి. త్రిబుల్ ఆర్ అంటే మీకు రిక్లైనర్ అండ్ రాకింగ్, రాకింగ్ అండి ఇది, అండ్ రివాల్వింగ్ అండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఇవి కూడా మీకు నచ్చిన కలర్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. రాకింగ్, రివాల్వింగ్ అండ్ రిక్లైనర్ అండి. ఇది చాలా కంఫర్ట్ ఉంటుందండి. మంచి క్వాలిటీ అండ్ అండ్ కంఫర్టబుల్ అండి. ఇది రాకింగ్, రివాల్వింగ్, రిక్లైనర్ అండి. ఒకవేళ బై ఆర్డర్లు అయితే రెండింటికి కూడా రిక్లైనర్ త్రిబుల్ ఆర్ వస్తాయండి. మామూలుగా అయితే ఒక సింగిల్ ఆరు, ఒక త్రిబుల్ ఆరు, ఒక డమ్మీ వస్తుంది. మీకు నాలుగు రిక్లైనర్ పెట్టుకోవచ్చు. అదే పవర్లో అయితే ఐదింటికి కూడా రిక్లైనర్ పెట్టుకోవచ్చు. పవర్ రిక్లైనర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. కార్నర్స్లో కూడా రిక్లైనర్స్ ఉంటాయండి. ఇది రిక్లైనర్ కార్నర్. ఆ చివర ఈ చివర రిక్లైనర్స్ వస్తాయి. బోత్ సైడ్ ఆ చివర ఈ చివర వస్తుంది కార్నర్ రిక్లైనర్. మాన్యువల్ కాబట్టి ఆ చివర ఈ చివర వస్తుంది. అదే పవర్ది అయితే ఎన్ని సీట్లు ఉన్నాయి అన్ని సీట్లు కూడా రిక్లైనర్ పెట్టుకోవచ్చండి. మీకు మాన్యువల్ అయితే per cost below seventy thousand అలా ఉంటాయండి. పర్ మీటర్ క్లాత్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్యాబ్రిక్ వేస్తాం. ఓన్లీ ఈ రిక్లైనర్కి పడి క్లాత్కే మీకు ఇంచుమించు ట్వంటీ ట్వంటీ థౌజండ్ వరకు క్లాత్కే అవుతుంది. దాని మెకానిజం అండ్ ఫోమింగ్ ఇవన్నీ కూడా చాలా హెవీ. ఈ క్వాలిటీ మీరు బయట కొనాలంటే మినిమం లక్ష రూపాయలు అవుతుంది. అంత లక్ష రూపాయల ఐటెం క్వాలిటీ కూడా మేము కేవలం బిలో సెవెంటీ ఆ రేంజ్లో మీకు అందిస్తామండి. మా షోరూమ్ స్పెషల్ అండి లాంజ్ రకం కార్నర్ అండి. ఇది విత్ పాకెట్ స్ప్రింగ్ అండ్ అడ్రస్తో వస్తుందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చి లాంజర్ కమ్ యూ షేప్ అండి. హాల్ బాగా పెద్దదన్న వాళ్ళకి ఇది thirteen into ten into six సైజులో వస్తుందండి. Super model. మీ ఇంటికి అంతటికి మీకు సరిపడగా మీ నచ్చిన సైజులో కూడా చేయించుకుంటట్టయితే ఈ మోడల్ చాలా బాగుంటుందండి. దీనికి ఇలా స్టోరేజ్ కూడా వస్తుంది. ఈ బాక్స్ సింగిల్గా చేయడం వల్ల మీకు మీ ఇంటి తగ్గట్టుగా ఏ పక్క ఆ పక్క కూడా మీరు ఫిట్ చేసుకోవచ్చు. ఒక పక్క లాంజర్ ఉంటుంది, పక్క సీటింగ్ వస్తుంది. ఇది కూడా పాకెటెడ్ స్ప్రింగ్ అండి. పాకెటెడ్ స్ప్రింగ్ ఈ స్ప్రింగ్ యాక్షన్తో చేస్తాం. బయట పాకెటెడ్ స్ప్రింగ్ అంటే మీకు ఏ షాప్ అయినా సరే ఇంత రేటా అని మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి వచ్చి మీరు చూసినట్లయితే మీకే తెలుస్తుందండి. క్లాత్ కూడా హెవీగా సోఫాకేసి క్లాత్ కూడా more than seven hundred per meter ఆ రేంజ్ మేము మెయింటైన్ చేస్తామండి. రెగ్జిన్ అవ్వచ్చు, లెదరేట్ అవ్వచ్చు, సింథటిక్ లెదర్ అవ్వచ్చు, క్లాత్ అవ్వచ్చు, జూట్ ఫ్యాబ్రిక్ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు నచ్చిన ఫ్యాబ్రిక్లో కూడా మేము తయారు చేసి ఇస్తాం. మీరు వచ్చి మా క్వాలిటీని మీరు గమనించండి, మీకే తెలుస్తుంది. అడ్రస్ మోడల్ రౌండ్ కార్నర్ అండి. టెన్ బై టెన్ సైజ్ వస్తుంది. సింథటిక్ లెదర్ పర్ మీటర్ మూడు వేలు ఆ కాస్ట్లో ఉన్నది క్వాలిటీ అండి. ఇది ప్రైస్ వచ్చి లక్ష ముప్పై వేలు ఉంటుంది. మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది.
మా షోరూమ్కి వచ్చిన కస్టమర్ ఎవరైనా సరే వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్, ఇంకా వారి సర్కిల్ ఎవరైనా సరే మళ్ళీ ఇక్కడికే పంపించి కొనేటట్టు ఉంటుందండి మా ఐటము. అలాగే వస్తారు కూడా. మేము ఎక్కడ యాడ్లు కానీ ఏమీ కానీ ఇవ్వం. కార్నర్లో ఒక అరవై డెబ్బై models and three plus one plus one models ఒక యాభై, ఇంచుమించు వంద నూట ఇరవై సోఫా సెట్స్ డిస్ప్లేలో ఉంటాయండి. వంద సోఫాలు, మోర్ దెన్ వంద సోఫాలు డిస్ప్లే ఉన్న ఏకైక షోరూమ్ అండి ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో. మా షోరూమ్ అడ్రస్ అండి కుసుమ్ చర్చ ఫంక్షన్ హాల్ పక్కన నడకుదురు. మీకు డిస్క్రిప్షన్లో దీనికి గూగుల్ మ్యాప్స్ కూడా మేము అందులో ఇస్తాం. ఇప్పటివరకు మీరు సోఫా సెట్స్ చూసారు కదా, ఇప్పుడు మంచాలు చూపిస్తాం అండి. ఇవి పియస్టా బ్రాండ్ అండి. హైడ్రాలిక్ కాట్స్ వస్తాయి. Six and half into six, six and half into ఫైవ్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈ ప్రతి మంచానికి కూడా బెడ్రూమ్ సెట్ మొత్తం వస్తాయండి. మంచం మంచంతో పాటు అదే కలర్లో అదే మోడల్లో వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ టేబుల్స్ అన్నీ కూడా మీకు సేమ్ మోడల్లో మీకు కూడా దొరుకుతాయి. ఇది బెడ్రూమ్ సెట్టింగ్ అండి. హైడ్రాలిక్ మోడల్ మంచం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్టోరేజ్ అండి. సెవెంటీ పర్సెంట్ ఏమో లిఫ్ట్ అవుతుంది, సెవెంటీ పర్సెంట్ మాన్యువల్గా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మ్యాచింగ్ వార్డ్రోబ్స్ అండి. బుక్ ర్యాక్ ఇది. ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్, స్లైడర్ మోడల్. ఇందులో పన్నెండు మోడల్స్ ఉన్నాయండి. పన్నెండు మోడల్స్ కూడా matching wardrobe, matching dressing, matching bed side cupboards కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఈ పన్నెండు మోడల్స్ ఉన్నాయి. Made in Sri Lanka, Fiesta brand అండి. ఇది ఒక మోడల్ అండి. దీనికి కూడా matching bed side cupboard, matching cupboard, matching dressing table కూడా వస్తుంది. ఇది సెట్ పరంగా తీసుకున్నా తీసుకోవచ్చు, విడిగా మీకు ఏ పీస్ కావాలంటే ఆ పీస్ కావాలన్నా మేము విడిగానే ఇస్తామండి. పియస్ట్రా కంపెనీలో ఇదొక మోడల్, మరొక మోడల్ అండి. ఇది మంచానికి matching wardrobe, matching dressing table and matching bed side cupboard కూడా, ఇలా ప్రతి సెట్ కూడా మ్యాచింగ్ వస్తాయండి. మీకు నచ్చింది పట్టుకెళ్ళొచ్చు, విడిగా కానీ సెట్ పరంగా కానీ మీకు ఏది కావాలన్నా అది విడిగా కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మేము డిస్ప్లే చూపిస్తామండి. సేమ్ మంచాలు మా దగ్గర ప్యాకింగ్లో ఉంటాయి. మీ దగ్గర తీసుకొచ్చి ఇంటికాడ ఫిట్టర్తో ఫిట్ చేపిస్తాం. మీకు మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నీ కూడా ప్యాకింగ్లోవే మీకు ప్రొడక్ట్స్ అందిస్తాం. మా బ్రాంచెస్ అయితే లాంగ్లో అయితే తాడేపల్లిగూడెం అండ్ నర్సీపట్నం, ఇలా అమలాపురం దగ్గరలో కూడా ఉన్నాయండి. కాకినాడలో ఇంకో రెండు బ్రాంచ్లు ఉన్నాయి. దూరం అయినా సరే ఒకవేళ మీరు రాలేకపోయినా మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే ఆ ప్రోడక్ట్ మేము ఇంటికి ట్రాన్స్పోర్ట్తో చేపిస్తాం. మీకు కాకినాడే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే మేము ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా చేస్తాం. ఇవి హైడ్రాలిక్ మంచాలు అయితే మీకు అలా బాక్సులు వస్తాయండి. అవి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఈజీ. ఇంకా ఇవి ఇలాంటివి కూడా మేము హైదరాబాద్, బెంగళూరు తదితర చాలా నగరాలకి మేము ట్రాన్స్పోర్ట్లో కూడా పంపించే సందర్భాలు ఉన్నాయి. ఇది వచ్చి సిల్వర్ వుడ్ వస్తుందండి. లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. కాకినాడలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్న ఏకైక షోరూమ్ అండి ఇది. అందరూ ఉందంటారు కానీ నిజంగా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మాకే ఉంది. ఇది టేక్ మంచం అండి, కంప్లీట్ టేక్ మంచం అండి. మీకు ప్రైస్ ఫార్టీ థౌజండ్ స్టార్టింగ్ ఉంటాయండి. వుడ్ క్వాలిటీని బట్టి దాని యొక్క పాలిష్ని బట్టి ఇంకా ప్రైస్ అన్నది హైక్ హైక్లో ఉంటుంది. ఇంచుమించు డెబ్బై మంచాలు డిస్ప్లే చేసి ఉంటాయండి. ఒకసారి మా షోరూమ్కి వచ్చి చూస్తే మీకు తెలుస్తుందండి. చాలామంది వస్తారు, ఇన్ని మోడల్స్ అని కన్ఫ్యూజ్ అవ్వడం, ఇంకా ఫ్యామిలీని తీసుకురావడం, ఫ్రెండ్స్ని తీసుకురావడం, వాళ్ళందరూ కన్ఫ్యూజ్ అవ్వి ఏదో మోడల్ సెలెక్ట్ చేసుకోవడం. పది షోరూమ్లు తిరగక్కర్లేదండి. మీ యొక్క షోరూంలోనే ఇన్ని మంచాలు ఇన్ని సోఫాలు ఉన్నాయని కస్టమర్సే చెప్పిన సందర్భాలు చాలా ఉంటాయండి మాకు. అది నిజమా కానీ మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. టేక్వుడ్ మంచాలు ఇదొక మోడల్ అండి. Hundred percent pure teak wood అండి. వన్ పర్సెంట్ కూడా ఇంక మారుజాతకారు అన్నది ఏం వాడడం. మీకు లైఫ్ టైం గ్యారంటీ కూడా మేము మా షోరూంలో ఇస్తామండి టేక్వుడ్కి. ఇలా మిగతా మిగతా మంచాలకు కూడా five years ten years replacement guarantees కూడా ఉంటాయి. మ్యాట్రస్ కూడా మీకు అన్ని రకాల కంపెనీలు స్వీప్ వెల్, కుర్లాన్, ఉషా, సెంచరీ, కాయిరాన్ ఓన్లీ బ్రాండెడ్సే అమ్ముతామండి మా షోరూంలో. మా ఫ్యాక్టరీలో మా వర్క్ సొంతంగా తయారు చేసిన స్టోరేజ్ బెడ్ అండి ఇది. బయట మీకు సింగిల్ డ్రాస్ తోటి మాత్రమే దొరుకుతాయి. మా దగ్గర ఫుల్ డ్రాప్తో ఇస్తాం మీకు. సిల్పర్ వుడ్తో ఉంటుంది. విత్ బెడ్, బేబీ బెడ్లో కూడా వాడుకోవచ్చు అండి దీన్ని. సగం డ్రా వస్తుందండి, సగం ఏమో లిఫ్టింగ్ అండి అవతల పక్క. గోడ కనుక ఇటువంటి అటు వేసుకోవచ్చు, అటువంటి ఇటు వేసుకోవచ్చు అండి. ఇది ఇది హెడ్ దగ్గర స్టోరేజ్ ఉంటుందండి. సగం ఏమో డ్రా వస్తుందండి, మిగతా సగం మీకు అండర్ స్టోరేజ్ అండి. లిఫ్ట్ పరుపు లిఫ్ట్ చేసుకునేటట్టు వస్తుంది. కంప్లీట్ స్టోరేజ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇది టేక్ వుడ్లో అలా స్టోరేజ్ అండి. సరసమైన ధరలో ఉంటాయి మీకు. మంచాలు వచ్చి ఎయిటీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి మంచి క్వాలిటీలో. టేక్ వుడ్లో స్టోరేజ్ అండి, hundred percent storage. Cushion cots అండి ఇవి ఇంపోర్టెడ్ మోడల్స్. ఇంపోర్టెడ్ మోడల్స్ కూడా మేము మా వర్కర్స్తో తయారు చేసి ఇచ్చే క్వాలిటీ కూడా మేము ఇస్తామండి. హెడ్ దగ్గర లెగ్ బోర్డు దగ్గర కుషన్ వస్తుంది, మొత్తం స్టోరేజ్ కూడా వస్తుంది. హైడ్రాలిక్ మోడల్ అండి. ఇందులో మీకు మా దగ్గర ఒక యాభై మోడల్స్ ఉంటాయండి. మీకు నచ్చిన మోడల్ కూడా మేము ఫొటోస్ చూపించడం, ఆర్డర్ మీద చేసి ఇవ్వడం కూడా జరుగుద్ది. మ్యాటర్స్ అన్ని బ్రాండెడ్స్. మేము సెంచరీకి కాయిరాన్స్ డీలర్స్ అండి. బయటకన్నా తక్కువ ధరలో ఎక్కువ డిస్కౌంట్ మీకు ఇచ్చి మంచి ప్రోడక్ట్ని మీకు ఇవ్వడం కోసమే ఎక్కువ డిస్ప్లే ఉండాలని సిటీకి చివరన ఎంచుకున్నాం. క్వాలిటీ కోసం కస్టమర్ ఎంత దూరం అన్నా వస్తారు, క్వాలిటీ is main అనే సిద్ధాంతంతో మా షోరూమ్ నడుపుతున్నామండి. మా దగ్గర ఒకసారి కొన్న కస్టమర్ ఎవరైనా సరే, వాళ్ళ రిలేటివ్సే కాదు, ఫ్రెండ్సే కాదు, ఎవరైనా సరే రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గానే వస్తూనే ఉంటారు. బెల్లా మలేషియా కంపెనీ మంచం అండి. ఈ మోడల్ ఈ మోడల్ ఇందులో కూడా మీకు పది మోడల్స్ ఉంటాయండి. మీకు నచ్చిన మోడల్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పక్కా సీసం వుడ్తో మలేషియన్ కంపెనీ నుంచి వస్తుంది, విత్ లోగోతో సహా ఉంటాయి. ఇది డైనింగ్ సెక్షన్ అండి. ఇది four chairs, six chairs, teak wood, sisam wood with marble అన్ని రకాల డైనింగ్ మా దగ్గర ఒక అరవై డెబ్బై డైనింగ్ టేబుల్స్ డిస్ప్లే చేసి ఉంటాయండి. మా తయారీయే కాకుండా ప్రముఖ కంపెనీల డైనింగ్ టేబుల్స్ కూడా కస్టమర్స్ కోసం అందిస్తున్నాం. ఇది మార్బుల్ డైనింగ్ అండి. సిక్స్ చైర్స్ వస్తాయండి. ప్లేస్ వల్ల మేము ఫోర్ వేస్తాం ఇక్కడ. కాస్ట్ వచ్చి వన్ ల్యాక్ బిలోగా ఆ రేంజ్లో ఉంటుందండి. Six chairs full complete sisam wood వస్తుందండి. ఒరిజినల్ జెన్యున్ మార్బుల్ వస్తుంది. Bella Malaysian company dining table అండి. ఇది one lakh five thousand fifty thousand వరకు కూడా ఉంటుంది.
దీంట్లో మీకు థర్టీ థౌజండ్ నుంచి కూడా బెల్లా కంపెనీలో డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. Pure sisam wood dining table అండి ఇది. ఇది వచ్చి మా సొంతంగా తయారు చేసిన టేక్వుడ్ డైనింగ్, పైన వచ్చి హానెక్స్ మార్బుల్ అండి ఇది. మీకు ఆర్టిఫిషియల్ మార్బుల్ అయితే పైన పోతే ఉంటుంది, ఇది onyx marble. Pure teak wood chairs and teak wood table fifty thousand below ఉంటుందండి. విత్ మార్బుల్ అయితే మీకు ఒక సిక్స్టీ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది. ఒక డెబ్బై డైనింగ్ టేబుల్స్ డిస్ప్లే చేసి ఉంటాయండి. మోడల్స్ కన్నా మెయిన్ మేము క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇచ్చి క్వాలిటీ ఐటమ్స్ అమ్ముతామండి. ఇది కూడా హానెక్స్ మార్బుల్లో ఫోర్ చైర్స్ అండి, బిలో ఫార్టీ థౌజండ్ అండి. ఇది మెటల్ వస్తుంది. ఇది గ్రానైట్ మార్బుల్ గ్రానైట్ చైర్స్ అండి, థర్టీ థౌజండ్ రేంజ్ అండి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. అంటే డిస్ప్లేకి కొన్ని ఉన్నా గోడౌన్లో అయితే చాలా మోడల్స్ ఉంటాయి. ఇవి లోకల్ టేక్ వుడ్తో మేము సొంతంగా తయారు చేసిన కొన్ని మోడల్స్ అండి. ఇప్పుడు టేక్వుడ్ దివాన్ చూపిస్తున్నాను అండి. టేక్వుడ్తో దివాన్స్ అయితే మేము అమ్ముతామండి. మారుజాతి కర్ర ఏదో తెచ్చి మీకు పాలిష్ చేసి అమ్మే షోరూమ్ కాదండి ఇది. ఒరిజినల్ టేక్ అయితేనే అమ్ముతాం. మేము ఇన్ని చెప్తాం కాదు, మీరు ఒకసారి రండి, క్వాలిటీ చూడండి, నచ్చితేనే కొనండి. హ్యాండిల్ దివాన్స్ మీకు బయట ఏ షోరూమ్ చూసినా ఒకటి రెండు పెడతారండి. మా దగ్గర పదికి పైగా హ్యాండిల్ దివాన్స్ ఉంటాయి, రాణి దివాన్లు ఉంటాయి, మామూలు హ్యాండిల్స్ లేని దివాన్స్ ఉంటాయి. అన్ని వస్తువులు క్వాలిటీ అమ్ముతున్నాం. బీరువాలు ఇంకా లోకలే అమ్మకూడదని చెప్పేసి ఓన్లీ ఈగల బ్రాండ్ మాత్రమే మెయింటైన్ చేస్తామండి. మీకు నచ్చిన కలర్లో కూడా ఈగల కంపెనీ బీరువా మా దగ్గర ఎప్పుడు కూడా స్టాకు ఒక ముప్పై నలభై బీరువాలు ఎప్పుడు రెడీగానే ఉంటాయి. సైజుని బట్టి ప్రైజ్, గేజ్ని బట్టి కూడా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇది ఆర్ వన్ బీరువా అండి. కింద లెగ్స్ కింద సెల్ఫ్ ప్లేస్ కూడా మీకు సొరుగులుగా కవర్ చేస్తూ ఉంటుందండి బీరువా. మంచి సరసమైన రేటుకి మీకు మేము అందిస్తాం. ఇవి డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. మీకు నచ్చిన మోడల్ ఏదైనా సరే వాటి గురించి మోడల్స్ ఏమైనా తెలుసుకోవాలన్నా, క్వాలిటీ గురించి ఏమన్నా ఎంక్వైరీ తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద మా షోరూమ్ నెంబర్ ఉంటుందండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా మా అడ్రస్, మా ఏరియా అందులో పెడుతున్నాం. కాకినాడ సరౌండింగ్ ఈ ఈస్ట్ వెస్ట్ వాళ్ళు అయితే చాలా దగ్గరగానే ఉంటుంది. కొంచెం దూరం వాళ్ళకి కూడా మీరు ఫోన్లో మీకు మాకు కాంటాక్ట్ చేసినా మీకు వీడియో కాల్లో కానీ మిగతా ఏటిల్లో కానీ మీకు కంపెనీ ప్రోడక్ట్ అంటే క్వాలిటీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడికి డెలివరీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇవి ఐదు ఆరు మంచాలండి. సెవెంటీ ఫైవ్ సిక్స్టీ మ్యాట్రసెస్ పడతాయి. Seventy five forty eight, seventy five thirty six కూడా మ్యాట్రస్ కట్టి కార్డ్స్ అని అన్ని అన్ని సైజులు మా దగ్గర రెడీగానే ఉంటాయండి. అన్ని రకాల కర్రల మంచాలు మా దగ్గర దొరుకుతాయి. ఇది ఆఫీస్ సెక్షన్ అండి. చైర్స్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి twenty five thousand thirty thousand వరకు కూడా ఉంటాయి. అలా టేబుల్స్ కూడా వన్ అండ్ హాఫ్ ఫీట్ నుంచి సిక్స్ ఫీట్ వరకు అవైలబుల్గా సిక్స్ ఫీట్ వరకు ఉంటాయి. కాన్ఫరెన్స్ టేబుల్స్ కానీ రిసెప్షన్ టేబుల్స్ కానీ ఇంకా మీకు సైజులు మీకు ఏ సైజు కావాలో ఆ సైజు టేబుల్ తయారు చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఇలా hand head rest model, head rest model, all models is available. ఇంత ప్లేస్ పెట్టినా ఇంకా కొన్ని మోడల్స్ పెట్టడానికి ప్లేస్ లేక ఇంకా గోడౌన్లో కూడా కొన్ని ఇక్కడ డిస్ప్లే చేయని మోడల్స్ కూడా గోడౌన్లో ఉంటాయండి. ఏ ఐటెం గురించి ఎంక్వైరీ చేయాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు కావాల్సిన సమాచారం మీకు మేము ఫోన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. Luxury sofa sets normal rate నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా బడ్జెట్ బట్టి ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా మా సోఫాలు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మోర్ దాన్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా సోఫా సెట్స్ అన్నది మీ ఇంటికి సరిపడగా మీకు నచ్చిన విధంగా కూడా తయారు చేసి ఇస్తాం. డిస్ప్లే ఉన్న మోడల్స్ అయితే యాజ్ it is హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఉన్నా ఎలా తయారు చేసి ఇస్తాం. అలా కాకుండా మా దగ్గర ఉన్న వన్ మోడల్సే కాకుండా మీకు నచ్చిన మోడల్ ఏదైనా తెచ్చుకున్నా సరే ఒక ninety ninety five five percent దగ్గరలో మీకు కూడా తయారు చేసి మీకు నచ్చిన క్వాలిటీలో కూడా తయారు చేసి ఇస్తాం. జోలాలండి, రకరకాల ఇంపోర్టెడ్ మోడల్స్ మేము ఇంపోర్ట్ చేసి తెచ్చుకొస్తాం. More than one ten kgs వరకు, one ten one twenty kgs వరకు కూడా మీకు కాస్తాయి. ఆ చైర్ వేసుకున్నట్టు ఇంటికే చాలా అందంగా ఉంటుంది మీకు. డిస్ప్లే వల్ల నాలుగైదు పెట్టాం, ఇంకో పది మోడల్స్ వరకు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. టెన్ థౌజండ్ నుంచి లెవెన్ థౌజండ్ స్టార్టింగ్ అండి. అది వచ్చి ట్వంటీ టూ ఫిఫ్టీన్ ట్వంటీ ఆ రేంజ్లో మంచి క్వాలిటీ బట్టి ఆ ప్రైస్ ఉంటుందండి. టీపాయిలు కూడా మార్బులు, వుడ్డు, గ్లాసు అలా అన్ని మోడల్స్ విత్ క్లాత్ టీపాయ్ కూడా ఉంటాయండి. ఇది మార్బుల్ టీపాయిలు అండి ఇవి. ఇది గ్లాస్ టీపాయ్. ప్రైస్ కూడా మీకు రీజనబుల్గా ఉంటుందండి. మా షోరూంలో ప్రజెంట్ ఆఫర్ పెట్టామండి. ఇది దసరా దీపావళి ఆఫరు. మా షోరూమ్ స్పెషల్గా కాంబో ఆఫర్ అండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఆఫర్ ఉంటుంది. Three seater sofa, teapoy, four chairs dining table, iron wardrobe and five by six cot, five by six mattress with two pillows and teakwood divan cot, divan size mattress, divan pillow set and dressing table, దానికి స్టూలు, రెండు టబ్ చైర్లు, ఇవన్నీ కలిపి మీకు విడిగా అయితే తొంభై వేలు అవుతాయండి. మా ఆఫర్లో మేము కస్టమర్స్కి కాంబో ఆఫర్ కింద ఇది అరవై ఐదు వేల ఐదు వందలకి ఇస్తామండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ ఆఫర్ ఉంటుంది. ఒకవేళ మార్చుకోవచ్చు. మార్పు చేపులు అక్కడున్న ప్రైస్కి ఇక్కడున్న ప్రైస్కి వేరియేషన్లో ఎక్కువ తక్కువలు చూసుకొని వేరే ఐటెం కూడా అప్పటికప్పుడు మీ దీని మీద ప్రైస్ ఉంటుంది, దాని మీద ప్రైస్ ఉంటే మీరే చూసుకుని ఆ ఎక్కువ ప్రైస్ ఏదైనా ఉంటే మీరు చూసుకుని ఐటెం కూడా మార్చుకోవచ్చు. సోఫాల్లో కలర్స్ ఉంటాయి, బీరువాలో కలర్స్ ఉంటాయి, మంచాల్లో కూడా కొన్ని నాలుగైదు మోడల్స్ కూడా అదే రేటు ఉంటాయి. ఇంకా ఎక్కువ రేటు కావాలంటే ఎక్కువ రేటుకు మార్చుకోవచ్చు. ఇది టూ సీటర్ రిక్లైనర్ అండి. ఇది త్రీ సీటర్ సింగిల్ సోఫాస్ అండి. ఇవి బ్రాండెడ్లో. మీకు త్రీ సీటర్ అయినా సరే మీకు నచ్చిన కలర్లో కూడా మేము ఆర్డర్ పెడతాం.
సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకి మంచి యూజ్ఫుల్ అవుతుందండి ఇది. త్రీ సీటర్ సోఫా కొనుక్కుంటే ఒక మంచం పరుపు మీకు ఉత్తనే వచ్చినట్టే. విత్ స్టోరేజ్ కూడా ఉంటుందండి ఇది. ఓపెన్ చేస్తే సిక్స్ బై సిక్స్ కాట్ అండి, క్లోజ్ చేస్తే త్రీ సీటర్ సోఫా. ఇది వన్ బై థర్డ్ ఇలా కాల్స్ ఆపుకుని మీరు కూర్చుని కూడా ఇలా వన్ బై థర్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మూడు రకాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది బిలో థర్టీ థౌజండ్. ఇది వచ్చి మీకు హెవీ వెయిట్ అండి, త్రీ ఫిఫ్టీ కిలోస్ ఉంటుంది. నలుగురు అయితే కానీ దీన్ని మొయ్యలేరు, అంత హెవీగా మేము తయారు చేస్తాం, మా సొంత తయారు. ఒకసారి రండి చూడండి.
చూడండి, ఇది బయట బాల్కనీలో వేసుకుని ఉయ్యాలండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. టేక్ వుడ్తో తయారైందండి ఇది. చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా రీజనబుల్గా ఇస్తారు మనకి. తర్వాత బేబీ డ్రెస్సులు కూడా ఉంటాయండి. ఇది బేబీ డ్రెస్సులు అండి. పిఎస్ట్రా కంపెనీ అండి ఇది. ఇలాగ ఐదారు మోడల్స్ ఉంటాయండి. ఇది ఒకటి. ఇవన్నీ మంచి మంచి మోడల్స్ అండి, చాలా బాగుంటుంది. ఇవి ఇంకా రకరకాల మోడల్స్ మన ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. కిచెన్ క్యాబినెట్లు కూడా ఉంటాయండి. క్యాటలాగ్లో చేపించి మీకు డిస్కౌంట్లో కూడా ఇస్తారండి. మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. ఇది ఒక మోడల్ అండి. ఇది సోఫా కమ్ బెడ్ అండి, మీరు చూడొచ్చండి. స్టోరేజ్ అండి ఇది, చూడండి. ఇలా ఇలా యూజ్ చేసుకోవచ్చు, లోపలికి పెట్టేసుకోవచ్చు మనం. మీరు ఎలాగ ఆర్డర్ చేయమన్నా ఆర్డర్ కూడా చేస్తారండి. మీకు లెంత్ చూసుకుని ఆ లెంత్ చెప్పి ఇక్కడ మెజర్మెంట్ ఇస్తే అదే ప్రకారంగా మీకు సోఫా తయారు చేసేస్తారండి. చాలా తక్కువ టైంలోనే మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. గ్యారంటీ కూడా ఉంటుంది. ఇలా అందరికీ బెడ్ కాకుండా త్రీ సీటరు, సింగిల్, ఇలా డబల్ ఇలా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి లెదర్ అండి, చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. మీ ఫ్యామిలీకి ఏ అయితే అవసరమో అవన్నీ కూడా మా షాప్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందని నెంబర్కి ఫోన్ చేసి మీరు మీరు అన్నీ కనుక్కోవచ్చు. వీడియో కాల్ చేసినా సరే మేము చూపిస్తామండి మీకు.
మనకు ఇప్పుడు కంప్లీట్గా చూసిన furniture ఉంది కదండి, దాంట్లో మీకు ఏ ప్రోడక్ట్ కావాల్సినా ఏది కావాల్సినా మనం కస్టమైజ్ చేస్తాం. మనం త్రూ అవుట్ ఏపీ తెలంగాణలో మనం ఎక్కడికైనా డెలివరీ సప్లై చేయగలం. ట్రాన్స్పోర్టేషన్ మనకి ఇన్స్టాలేషన్ అన్నీ కూడా వాళ్ళే చూస్తారు. మీకు ఏదన్నా ఫర్దర్గా దేని గురించి ఎంక్వైరీ కానీ ఏదన్నా ఉంటే మన స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి కాల్ చేయండి. మనకి వీడియో డిస్క్రిప్షన్లో లొకేషను, మొబైల్ నెంబరు, అడ్రస్ ప్రతిదీ ఈ డిస్క్రిప్షన్లో అన్నది ఉంటుంది.